ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
బావా బావా నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నాకు ఒక సూపర్ కల వచ్చింది.
ప్లీజ్ తర్వాత చెప్తూ కానీ.
నేను చెప్పింది ఎప్పుడు విన్నావులే, నా మాట అంటేనే నీకు లెక్కలేదు. కూరలో కరివేపాకు తీసినంత ఈజీగా తీసి పడేస్తావు. నీకు నాకు సెట్ అవ్వదు. I hate you. నువ్వు అసలు హస్బెండ్ మెటీరియలే కాదు. ఛీ!
ఇంతకీ అది ఏం చెప్పొద్దు తెలుసా మీకు?
Flashback.
నిన్న నైట్ నాకు ఒక కల వచ్చింది, చెప్పమంటావా?
ఉమ్, చెప్పు.
నేను ఒక పెద్ద రాజ్యానికి యువరాణి.
ఇప్పుడు కూడా
నాకు చాలా నాకు చాలా పెద్ద పవర్స్ ఉన్నాయి. వరుసగా అన్నిటికే యుద్ధాలకు వెళ్ళిపోతున్నాం. లాస్ట్కి హిట్లర్ దగ్గరికి వచ్చాం.
ఓకే.
హిట్లర్ దగ్గర కూడా మొత్తం తన సామ్రాజ్యం మొత్తం అందరినీ చంపేసి ఓడించేసి వచ్చేస్తున్నాం. ఇంతకీ నా వెనకాల ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నావు? నలుగురు బుడ్డోళ్ళు. ఆ నలుగురు బుడ్డోళ్ళు, అరే మీరు ఎందుకు రా వచ్చారు నాతో పాటు యుద్ధానికి అని అడిగితే, మా తాతల్ని హిట్లర్ కిడ్నాప్ చేసాడు, మా మామలు ఏడుతున్నారు, వాళ్ళు బాధ భరించలేక మీతో పాటు వచ్చాము గొడవకి అని చెప్పేసి అన్నారు. ఎలాగైనా సరే నడండ్రా పదండి, మీ తాతల్ని మనం తెచ్చేద్దాం, మనం అందరూ వెళ్ళి అని చెప్పి పాపం వాళ్ళు హెల్ప్ చేద్దామని వెళ్తుంటే మధ్యలో థానోస్ వచ్చాడు. థానోస్ వచ్చి మీరు వెళ్ళడానికి కుదరదు అని చెప్పేసి అంటే, ఇంకా ఊరుకుంటామా మన దగ్గర ఉన్న స్పెషల్ పవర్స్తో. ఆడు ముక్కు బద్దలు కొట్టేసి ఆడు చేతుకున్న రాళ్ళు తెచ్చుకుని చైన్ చేయించుకుందాం అని చెప్పి బ్యాగ్లో వేస్తాం. వాళ్ళ తాతల్ని మామూలు దగ్గర తీసుకొద్దాం అన్నప్పటికీ మీరు ఇన్ఫ్లుయెన్సర్ సిరి కదా అని అడిగారు. తర్వాత ఏమన్నారంటే బీచ్కి వెళ్దాం, కాకినాడ బీచ్కి. మొత్తం వాళ్ళ తాతలు మామూలు అంతా కలిసిపోయాం, మొత్తం అందరూ కలిసి కాకినాడ బీచ్లో ఎంజాయ్ చేసాం.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.